Hi friends, welcome back my channel Fouji wife srivani world YouTube channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దీని ద్వారా నేనైతే ఏ వీడియోలు పెట్టినా మీకు వెంటనే వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి మేమైతే అందరం అయితే స్కూల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఆర్మీ స్కూల్కు మా పాపదనమాట. అక్కడికైతే ఏంటంటే independenceday సెలబ్రేషన్స్ అయితే అందుకని చెప్పేసి పేరెంట్స్ అందరినీ ఇన్వైట్ చేశారనమాట. అందుకని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ కాలేదనమాట. ఇక్కడ మా బాబు వచ్చేసి ఈ డ్రెస్ అయితే వేసుకున్నాడు. ఇక్కడ పిల్లలందరూ బయటనే ఆడుకుంటున్నారనమాట. ఇక్కడైతే మా పాప వచ్చేసి freedom fighter సావిత్రిబాయ్ ఫూలే ఉంటుంది కదా, తనలాగైతే రెడీ అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి సింపుల్గా అయితే రెడీ చేశాను నేను. ఇక్కడ ఎవరెవరైతే ఇక్కడ ఫ్రీడమ్ ఫైటర్స్ ఉంటారో అలా రెడీ అయ్యి సరోజిని నాయుడు, అలాగే బికాజీ కామా వీళ్ళందరూ అయితే కూర్చున్నారనమాట. వాళ్ళందరూ రెడీ అయిన వాళ్ళందరినీ వేరే రూమ్లో కూర్చోబెట్టారు. మిగతా పిల్లలందరినీ ఇక్కడ అసెంబ్లీలో అనమాట జాతీయ గేమ్ పాడడానికి అందరినీ నిల్చోపెట్టారనమాట. ఇక్కడ పిల్లలందరూ అలా రెడీ అయిన తర్వాత వాళ్ళని చూస్తుంటే సేమ్ రియల్గా వాళ్ళు ఎలా ఉండేవాళ్ళో సేమ్ అలాగనే అనిపించింది అనమాట. చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ బెలూన్స్ అవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు స్టాఫ్ రూమ్లో. మా పాప అయితే ఇది ఫస్ట్ టైం అనమాట రెడీ అవ్వడం. ఇక్కడ వచ్చేసి ఈ పాప అయితే మణిపూరి స్టైల్లో అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడ వాళ్ళ ట్రెడిషనల్ అలాగే డ్రెస్ అనమాట. అలాగే ఆభరణాలు అవన్నీ ఉంటాయి కదా అలా అనమాట. రెడీ అయిపోయారు పిల్లలు అయితే. కొంతమంది డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఉందన్నమాట. అందుకని చెప్పేసి పిల్లలందరూ అలా రెడీ అయిపోయి వచ్చేసారు. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్లాగ్ హోస్టింగ్ అనమాట. జెండా ఎగరవేయడానికి అని చెప్పేసి అందరైతే లైన్లో నిల్చున్నారు. ఇక్కడ వచ్చేసి ఆర్మీ స్కూల్లో స్పెషల్ గెస్ట్ వచ్చేసి ఇక్కడ జెండా ఎగరవేయడానికి డాక్టర్ మేడం ఉంటుంది కదా, డాక్టర్ మేడం అయితే వచ్చిందనమాట. తను వచ్చిన తర్వాత ఇక్కడ జెండా అయితే ఎగరవేశారు. ఇక్కడ జాతీయ గేమ్ అయితే పాడేసి ఫినిష్ అయితే చేశారనమాట. నేను ఇలా independenceday రోజు రావడం ఫస్ట్ టైం అనమాట. నర్సరీలో కూడా జరిగింది కానీ నేను అప్పుడు రాలేదు. ఇప్పుడు మా పాప వచ్చేసి ఎల్కేజీ. ఇప్పుడైతే ఏమంటారు పేరెంట్స్ని ఇన్వైట్ చేశారనమాట. అందుకని చెప్పేసి వచ్చాము. ఇక్కడ మేమైతే జాతీయ గేమ్ పాడేటప్పుడు అందరం ఇక్కడ వెనకాల నిల్చొని పాడామన్నమాట. ఇలా పేరెంట్స్ అందరం ఒక్క దగ్గర నిల్చున్నాము. ఇక్కడ స్కూల్లో అయితే ఇక్కడ జెండా ఎగరవేయడం అయిపోయిందనమాట. ఇక్కడ పిల్లలందరినీ ఇక్కడ బస్సులో అయితే వేరే ఎక్కడికి తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఒకటి హాల్ లాగా ఉంటుందన్నమాట. అక్కడ ప్రోగ్రామ్ అయితే అరేంజ్ చేశారనమాట. కొన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్, స్పీచ్లు అయితే ఉన్నాయి ఇక్కడ అనమాట. ఇక్కడైతే అరేంజ్ చేశారు. ఇక్కడ వచ్చేసి ప్రోగ్రామ్కి అయితే స్పెషల్ గెస్ట్గా వచ్చేసి సిఇఓ సార్ అనమాట. ఆఫీసర్స్, మేడమ్స్ అందరూ కూడా వస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మాది చర్చ్ లైన్ అనమాట. చర్చ్ లైన్ వాళ్ళు అనమాట. ఆ దిది వాళ్ళు అయితే హాయ్ అని చెప్తున్నారు. ఆ దిది వాళ్ళు వచ్చేసి ఒకళ్ళు ఇక్కడ మణిపురి వాళ్ళు, ఇంకొకళ్ళు వచ్చేసి ఉత్తరప్రదేశ్ వాళ్ళు అనమాట. కానీ చాలా బాగా ఫ్రీగా ఉంటారు. ఈ అక్క వచ్చేసి తెలుగు అనమాట. తెలుగు మన
Values, diversity and inclusivity. As we celebrate momentous occasions, let's reflect on our achievements and challenges and reform our commitment to building a strong and prosperous India for all. We have three themes for today's celebration. First, unity in diversity, embracing our cultural richness and promoting national unity.
ఇంతకుముందు ఫస్ట్ స్పీచ్ ఇచ్చింది కదా ఆ పాప వచ్చేసి ఇక్కడ స్కూల్ ఆర్మీ స్కూల్ ప్రిన్సిపల్ ఉంటుంది కదా, ఆమె వాళ్ళ పాప అనమాట. చాలా బాగా అయితే స్పీచ్ అయితే ఇచ్చింది.
मैं इंदिरा गांधी हूँ, मैं इंदिरा गांधी हूँ। Happy independence day, जय हिंद। हिंद। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। हैप्पी independenceday, जय हिंद। अष्टप्रधान जागृत, अष्टप्रधान देशित, नायालकार मंडित, सहस्र सहस्र पारंगत, राजनीति सुंदर, प्रौढ़ पुंदर, चतुर्कलावंत, सुवासांधीश्वर, राजाधिराजा छत्रपति शिवाजी महाराज की जय, जय संभाजी महाराज की जय, जय भवानी, जय शिवाजी, पार्वती पते हर हर महादेव, जय हिंद। मेरा नाम वेदांतिका जी कमा। Thank you. मेरा नाम मैं
हाँ।
హలో, ఏమి లేదు, క్యూసీలో ఉన్నా. ఆడ ప్రోగ్రామ్ జరుగుతుండేది. మీ దర్బార్ జరుగుతుండలేదా? మీ దర్బారు దర్బార్.
मेरा नाम है संजीवनी। Thank you.
अच्छा अच्छा। ఇలా పిల్లలందరూ కూడా ఆరెంజ్, వైట్, గ్రీన్ డ్రెస్లు వేసుకొని డ్యాన్స్ చేస్తుంటే చూడడానికి చాలా బాగా అనిపించింది అనమాట. కానీ ఎంతైనా కూడా స్కూల్ డేస్ గోల్డెన్ డేస్ కదండి, అవి రోజులైతే మళ్ళీ రావన్నమాట. మనకి 10th class వరకు మాత్రమే మెమోరీస్ ఉంటాయి. కాలేజ్ డేస్ చూడడానికి మాత్రం పెద్ద పెద్ద క్లాస్ లాగా పెద్ద బుక్స్ అవి కాలేజ్, కానీ అందులో మాత్రం ఏం మెమోరీస్ అయితే ఉండవన్నమాట. ఓన్లీ మన లైఫ్ డేస్లో మాత్రం 10th class వరకు మాత్రమే అవి తీపి గుర్తులాగా ఉండిపోతాయి అన్నమాట, చిన్నప్పుడు తిరిగినవన్నీ. కానీ చిన్నప్పుడు ఏంటంటే మనకి ఏం టెన్షన్స్ ఉండకపోయేది, నార్మల్గా మన మైండ్ అనేది చాలా ఫ్రీగా ఉండేది అనమాట. మనం ఫ్రీ ఫ్రీ బర్డ్స్ లాగా ఉండేవాళ్ళం అనమాట. అవి ఇప్పుడైతే మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడ ఏమంటారు, పిల్లలు, ఫ్యామిలీ అన్నీ టెన్షన్స్ అనమాట. కానీ ఆ 10th class వరకే ఉండే రోజులన్నీ కూడా అవి గోల్డెన్ డేస్ అని అంటారు అందరూ. ఇక్కడ ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ పిల్లలు మాత్రం చాలా బాగా డ్యాన్స్ అయితే చేశారనమాట పాటకు తగ్గట్టుగా. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఈ పాప అయితే డ్యాన్స్ చేస్తుంది. ఈ పాప వచ్చేసి ఇక్కడ మాకు మందిర్లో టెంపుల్లో పూజారి ఉంటారు కదా, వాళ్ళ పాప అనమాట. ఈ పాప కూడా చాలా బాగా డ్యాన్స్ అయితే చేసిందనమాట.
కానీ నిజంగా ఏమంటారు, చిన్నపిల్లలకి చిన్నప్పుడు డ్యాన్స్ వచ్చి ఉండాలన్నమాట. చిన్నప్పుడు నేర్చుకొని ఉండాలి. పెద్దగా అయిన తర్వాత కొంచెం కష్టం అవుతుంది కదా, అందుకని చెప్పేసి చిన్నప్పుడే నేర్పించి ఉంచాలన్నమాట. వాళ్ళకి ఏ విధమైన డ్యాన్స్ అయినా కూడా వచ్చి ఉండాలి. ఎందుకంటే చిన్నప్పుడే వాళ్ళకి అన్నీ బెండ్ అవుతాయి కదా, కాళ్ళు కానీ చేతులు కానీ మంచిగా ఎటు కావాలంటే అటు స్టెప్స్ అన్నీ కూడా వస్తాయి కాబట్టి మనం చిన్నప్పుడు నేర్పించి ఉంచాలి. అదే మాకైతే ఆర్మీ క్యాంప్లో ఎవరు కూడా డ్యాన్స్ నేర్పించే వాళ్ళు టీచర్స్ లేరనమాట. అందుకని చెప్పేసి మా పాపకు నేర్పిద్దామన్నా కూడా ఎవరు లేరనమాట. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత చూడాలి, నేర్పించాలనుకుంటున్నాను.
अंगारों में जिस्म जलाया है, तब जाके कहीं हमने सर पे ये केसरी रंग सजाया है।
ఒక్కొక్కరు కొంచెం కొంచెం పాట కావచ్చు. ఈయన మధ్యలో
मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी रहे न रहे। ए मेरी ज़मीं महबूब मेरी, तेरी नस नस में तेरा इश्क भरे, फीका न पड़े कभी रंग तेरा, जिस मुंह से निकल के फूल कहे। तेरी मिट्टी में मिल जावा फूल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू।
వీళ్ళకి ఎక్కువ ఈ పాట వచ్చేది, వీళ్ళకు ఈ పాట.
तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू, है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। केसरी।
Calendar Indrajit Singh, the chairman of ARPS, to address us on this moment.
ఇక్కడ వచ్చేసి ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలకి అలాగే పేరెంట్స్కి అందరికి కూడా ప్రతి ఒక్కరికి ప్యాకెట్ అయితే ఇచ్చారనమాట. అందులో ఒకటి సమోసా, జ్యూస్ ప్యాకెట్, అవి జిలేబీ అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కరికి వాటర్ బాటిల్ అనమాట, అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లలందరూ కూడా వెళ్ళి బెలూన్స్ అయితే అన్నీ తీసేసుకున్నారనమాట. ఎక్కడైనా కూడా బర్త్డేల కాడైనా ఏదైనా ప్రోగ్రామ్స్ అయినా ఎక్కడైనా బెలూన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా. ఇక్కడైతే మేమైతే ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఇట్లా బయటకు వచ్చిన తర్వాత కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం అనమాట పిల్లలతోటి. మా ఎదురింటి వాళ్ళ పాప, అక్క, తెలుగు అక్క అనమాట. ఇక్కడ మేమైతే బయటికి వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Bye friends.